సంగం మండలం తలుపురుపాడు గ్రామంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్‌రెడ్డి విజయీభవ యాత్రను నిర్వహించారు. గ్రామాలకు విచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్‌రెడ్డికి స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు ఘనస్వాగతం పలికారు. తొలుత స్థానిక దేవాలయంతో పాటు దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన ఎమ్మెల్యే మేకపాటి విజయీభవ యాత్రను నిర్వహించారు. ప్రజలతో ముఖాముఖి మాట్లాడిన ఎమ్మెల్యే మేకపాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి సంక్షేమ పథకాల గురించి, సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. అనంతరం విక్రమ్‌రెడ్డి మాట్లాడారు. రాప్తాడులో ఆదివారం జరిగిన సిద్ధం సభకు 50 నియోజకవర్గాల నుంచి వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చి జగనన్న చెప్పే మాట కోసం నిలబడ్డారని అన్నారు. రానున్న ఎన్నికలకు ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండాలనే జగనన్న సూచనలతో 175కు 175 స్థానాల్లో విజయం సాధించేలా కృషి చేద్దామని జోష్ నింపారని అన్నారు. ఇక మనం కూడా సిద్ధంగా ఉండాలన్నారు. గత 3 నెలలుగా తెలుగుదేశం, జనసేన పార్టీలు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని, ఇప్పటి వరకు జరిగిన 3 సిద్ధం మహాసభలు చూసిన తరువాత వాళ్లకు అర్థమైందని, వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలే కాకుండా ప్రజలంతా జగనన్న వెంటే ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ రావుల లక్ష్మి, వైసీపీ నాయకులు కరీముల్లా, రఘునాథరెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన భవిష్యత్తు ఎవరి చేతిలో పెట్టారు? రాప్తాడులో నిన్న సిద్ధం మీటింగ్ జరిగింది. దానికి ఇది మూడో మీటింగ్ అన్నమాట, సిద్ధం మీటింగ్కి. ఆ మీటింగు దాని తర్వాత తెలుగుదేశం వాళ్ళు పెట్టిన యువగళం మీటింగ్ వైజాగ్లో మొత్తం రాష్ట్రం నుంచి అంతా తీసుకుపోయి అక్కడ మీటింగ్ ఏర్పాటు చేశారు. మన సిద్ధం మీటింగ్, మూడో సిద్ధం మీటింగ్ మాత్రం కడప మన రాప్తాడులో దాదాపు 50 కాన్స్టిట్యుయెన్సీస్ నుంచి మన కార్యకర్తలు వచ్చి తగలగవచ్చు. మన ముఖ్యమంత్రి గారు ఏం సందేశం ఇస్తున్నారో దానికోసం ఈ వచ్చే ఎన్నికలకి అని చెప్పేసి ఆ మీటింగ్ పెడితే ఆ రెండు మీటింగ్ల డిఫరెన్స్ మీరు చూసుకోండి. ఆ మీటింగ్లో ఏ విధంగా కార్యకర్తలు వచ్చి పెద్ద ఎత్తున అక్కడ పాల్గొని వాళ్ళు హుషారు చూపించేసి ఈసారి మాత్రం అందరూ యుద్ధానికి సిద్ధమని చెప్తూ, మన ముఖ్యమంత్రి గారు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చెప్పింది మేనిఫెస్టోలో ప్రతి ఒక్కటి అమలు చేసి ప్రజల దగ్గర తీసుకుపోవాలని చెప్పి పిలుపిచ్చారు. ఆ పిలుపుతో ఇప్పుడు అందరూ కార్యకర్తలు పెద్ద ఎత్తున తగలవచ్చి ఏదో ఈసారి మాత్రం తప్పకుండా 175 సీట్లకి 175 సీట్లు గెలిచి ఆయనకి ఒక కానుకగా అయ్యాలని చెప్పి తయారై ఉన్నారు. గత 3 నెలల నుంచి టీడీపీ కానీ జనసేన కానీ రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. మన కార్యకర్తలందరూ నిరుత్సాహం అయిపోయి ఉన్నారంట, వాళ్ళు డీలా పడిపోయి ఉన్నారంట, అన్ని విధాలుగా నష్టపోయి ఉన్నారు, వాళ్లే మనకి శత్రువులు అని చెప్పేసి ఎన్నో ఆరోపణలు చేస్తుంటే ఈ 3 సిద్ధం మీటింగ్లు చూసిన తర్వాత వాళ్ళకి అర్థమైపోయింది. కార్యకర్తలే కాదు ప్రజలు అందరూ మాత్రం మన జగనన్ని మళ్ళీ గెలిపించి 175 స్థానాలకి ఆయన కానుకగా ఇస్తారని చెప్పి మీకు.